దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వాలి అంతే. ఫస్ట్ గిన్నె పెట్టేసుకొని దాని మీద పాలు పోసేసుకొని కొన్ని తగినంత వాటర్ పోసుకోవాలండి. ఎంతమంది ఉన్నారో అంతమందికి. అట్లనే ఒక కస్టర్డ్ ఇది పౌడర్ తీసుకొని కొంచెం గిన్నెలు పోసేసుకున్నాను. గిన్నెలు పోసిన తర్వాత కొన్ని వాటర్ కలిపేసుకోవాలండి. ఇట్లా ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. గడ్డలు గడ్డలు ఉండకూడదు, మెత్తగా వాటర్ వాటర్ ఉండాలండి. అట్లనే ఫ్రూట్స్ కూడా మీకు ఏమేమి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రూట్స్ సలాడ్ ఎట్లనో చెప్తాను చూడండి. మీరు కూడా మీ ఇంట్లో కూడా ఈజీగా చేసుకోండి. ఎందుకంటే ఈ దీపావళికి ఫ్రూట్స్ చాలా కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు, మేబీ అయితే చాలా మిగిలి ఉంటాయి కదా. సో వేస్ట్ శివరాత్రికి.
దీపావళి కాదు, శివరాత్రి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రూట్ సలాడ్ చేయడం ఎట్లనో మీ ఇంట్లో కూడా ఈజీగా చేసుకోండి. ముందుగా ఫ్రూట్స్ తీసుకోవాలండి. ఎందుకంటే శివరాత్రి నాడు చాలామంది కొనుక్కుంటూ ఉంటారు కదా, కొన్ని మిగిలి ఉంటాయి, కొంతమంది తినరు ఇష్టంగా. అయితే ఇవి పారేయకుండా ఏం చేయాలంటే ఫ్రూట్స్ సలాడ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. ముందుగా ఏం చేయాలంటే ఫ్రూట్స్ తీసుకోవాలి. తర్వాత పాలు గిన్నె మీద పెట్టేసేసుకొని, పొయ్యి మీద పెట్టేసేసుకొని, గిన్నె పెట్టేసుకొని గిన్నెలో పాలు పోసేసుకొని తగినంత వాటర్ పోసుకోవాలి. ఎంతమంది ఉన్నారో అంతమందికి తగ్గట్టుగా వాటర్ పోసేసుకోవాలి.
చక్కెర.
తర్వాత చక్కెర కలిపేసుకోవాలి. తర్వాత కస్టర్డ్ పౌడర్ అండి ఇది. ఈ కస్టర్డ్ పౌడర్ గిన్నెలో పోసేసుకొని తర్వాత మెత్తగా కొంచెం వాటర్ పోసేసుకొని ఏం గడ్డలు గడ్డలు లేకుండా కొంచెం వాటర్ వాటర్ ఉండేలా చూసుకొని కలిపేసుకోవాలండి. తర్వాత చెప్తాను ఈ ప్రాసెస్ చూడండి. తర్వాత అందులో పాలలో పోసేసుకోవాలండి. అట్లా కలుపుకుంటూ పోసేసుకుంటేనే మనకు ఈజీగా అయిపోదండి. మంచిగా చూసారు ఎంత కలర్ వచ్చేసిందో, వావ్ సూపర్. ఇంకా చెప్తాను చూడండి. ఫస్ట్గా ముందుగా ఫ్రూట్స్ తీసుకున్నాయి అవి పోసేద్దాం. మంచిగా ఎట్లా కోయాలో చెప్తాను చూడండి. ఇగో ఇవన్నీ కోసి పెట్టేసుకున్నామండి. ఆపిల్స్, ఈ గ్రేప్స్, సంత్రాలు, ఆరెంజ్, దానిమ్మకాయలు, ఇంకా అన్నీ కోసేసుకున్నామండి. ఇలా సేపులు కూడా 5 రకాల ఫ్రూట్స్ అండి ఇందులో. తర్వాత ఇవి చల్లగా అయినాక ఇందులో వేసేయాలండి. మంచిగా వేసేసుకొని ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కాసేపు అయినాక తీసేసుకొని తాగండి చల్లగా. మీరు ఇలా గ్రేప్స్ కోసేసుకుంటే కోసేసుకోవాలి, లేదంటే ఇట్లా ఉంచుకుంటే ఉంచుకోండి, మీ ఇష్టం. నేను ఇట్లా పెద్ద కోసేసుకుంటాను మంచిగా, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, మంచిగా తింటారు. అది పెద్ద ఉండేసరికి కొంచెం తినరు, కొంచెం తాగలేరు. సో మీరు కోసుకుంటే కోసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం, మీకు ఎట్లా వీలైతే అట్లనండి. తర్వాత చూస్తాను ఇక్కడ నేను చల్లగైనాక ఇంకో సుక్కులు, ఇది తినిపి ప్లీజ్. పోనా ఇగో.
చల్లగా అయింది.
పో పోనా. చల్లగైందా? తర్వాత చూసుకోరా, ఫ్రూట్స్ అన్నీ కోసేసి పెట్టుకున్నామన్నీ ఇప్పుడు అందులో వేస్తున్నాను చూడండి. చిన్న చిన్నగా కోసేసుకోవాలి, ఎందుకంటే అవి కొన్ని పెద్దగా పడినాయి.
గిచ్చుతాంది.
ఇప్పుడు అన్నీ కోసేసుకున్నాం, కలిపేస్తున్నా చూడండి.
ఏంది?
ఇగో, ఇట్లా కలిపేసుకోవాలండి మంచిగా. మిక్స్ అయిపోతే దీన్నే ఫ్రూట్ సలాడ్ అంటారు.
జ్యూస్ జ్యూస్.
చల్లగా అయితే మంచిగా తాగేవచ్చు, వేడి వేడి తాగలేము, తినలేము.
కూర్చో కూర్చో.
మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేస్తే చేయండి, ఎందుకంటే పిల్లలు ఇష్టపూర్వకంగా తింటారండి, ఇవి తాగుతారు మంచిగా ఫ్రూట్ సలాడ్. అదే బయట అయిందనుకో ఇట్లా 3 గంటలు వేస్తాడు, 20 రూపీస్, 30 రూపీస్, 40 రూపీస్ అంటారండి, 40 రూపీస్ అండి నిజంగా. సో ఇట్లా అయితే జస్ట్ 40 రూపీస్ ఫ్రూట్స్తోని ఒక 5-6 తినవచ్చండి ఈజీగా మంచిగా.
చిట్టు.
అయింది, రెడీ అయింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కాసేపు అయినాక.
అలా వాటర్ పడ్డాయి.
ఓకే, thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి.
ఇంగో.
ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయిందండి, చూసారా? ముందుగా ఫ్రూట్స్ ఏమేమి తెచ్చుకుంటారో అవి తెచ్చుకోండి. ఒకటి బనానా, ఒకటి యాపిల్, ఒకటి ఆరెంజ్, ఒకటి నారింజ, ఒకటి దానిమ్మకాయలు, ఒకటి గ్రేప్స్. ఇవి 5 రకాల ఫ్రూట్స్ తెచ్చుకొని ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని అందులో పాలు పోసేసుకొని కొన్ని వాటర్ కలిపేసుకొని కొంచెం చక్కెర వేసేసుకొని తర్వాత కస్టర్డ్ పౌడర్ తెచ్చుకొని అందులో కొన్ని వాటర్ పోసేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని గడ్డలు లేకుండా తర్వాత పాలలో పోసేయాలండి. పాలలో పోసినాక కొంచెం మరిగినాక దించినాక ఈ కోసేసుకున్న ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసేసుకొని ఇట్లా కలిపేసుకొని ఉంటే కాసేపు అయినాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కాసేపు అయినాక ఫ్రిడ్జ్ చల్లగా అయినాక మంచిగా తాగేయాలండి. Bye, thank you. Ego ready fruit salad. ఇక పాప తాగుతుంది. పాప హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు. తాగుతున్నా? ఇక ఏమో కూడా తాగుతుంది. ఇక
నాకు హాయ్.
సూపర్ ఉంది.
ఇంకో ఇంకో అయిపోయింది సరే.
ఇప్పుడు
ఇగో మా కొడుకు తాగుతుంది. తాగమ్మా తాగు. సూపర్.